కాకినాడ జిల్లాలో ఆంధ్ర శబరిమలైగా ప్రసిద్ధి చెందిన శంఖవరం మండలం సిద్దివారిపాలెంలో గల అయ్యప్ప స్వామివారి ఆలయానికి భక్తులు పోటెత్తారు. కార్తీక మాసం ఆఖరి బుధవారం కావటంతో అయ్యప్ప మాల ధరించిన భక్తులు, మహిళలు అధిక సంఖ్యలో తరలివచ్చి తమ ఇష్టదైవమైనటువంటి అయ్యప్ప స్వామి వారి దర్శనమును చేసుకుని తరించారు. రాష్ట్ర నలుమూలల నుంచి తరలివచ్చిన భక్తులతోటి ఆంధ్ర శబరిమలై క్షేత్రం పరిసర ప్రాంతాలన్నీ భక్తులతోటి నిండిపోయాయి.
2024 సంవత్సరం నవంబర్ 27వ తారీఖు కార్తీక బుధవారం నాడు పాదయాత్ర చేసి వచ్చారు భక్తులు. వీళ్ళు శృంగవరం గ్రామం నుంచి ప్రతి సంవత్సరం కూడా ఆంధ్ర శరణమయ్యప్ప అంటే ఎంత పిచ్చో, ఎంత ప్రేమ వాళ్ళకి, ఎంత భక్తి. శృంగవరం గ్రామస్తులైన అమ్మాజీ గారు వారి సారథ్యంలో వాళ్ళ కుమారుడు నాగు అతి చిన్న వయసులోనే అయ్యప్ప శివుడు అంటే ఎంతో ఇష్టం. అటువంటి భక్తిపరమైన కుటుంబం నుంచి వాళ్ళతో పాటు అనేక మంది గ్రామస్తులందరూ 18 కొండల్లో ఉన్నాడు. అందుకని 18 మంది వచ్చారు. 18 మంది, మరి 30 కొండలు ఉంటే 30 మంది వచ్చేవాళ్ళేమో. 18 కొండల్లో వెలిసిన అయ్యప్ప దగ్గరికి 18 పాదయాత్రతో 18 మంది వచ్చారు. అందరికీ ప్రతి ఒక్కరికి స్వాగత సుమాంజలు. మరి చిరంజీవి నాగు నా సొంత కొడుకులాగా ఆంధ్ర శరణ అయ్యప్పకి ఏ పనులున్నా సరే తన పనులను పక్కనెట్టి చిన్న వయసులో ఆర్డర్ అయితే చాలు, నేను బ్రతిమాలను, ఆర్డర్ అయితే వెంట వెంటనే ఎన్నో పనులు చేస్తుంటాడు. అటువంటి చిరంజీవి నాగు సభాముఖంగా అందరూ స్వామి. స్వామి.